హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి పూజ నేను ఎలా చేసుకున్నానో చూపిస్తానండి. నిన్న వీడియోలో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు ఏమేం వంటలు చేశానో చూపించాను కదండి. ఈరోజు వచ్చేసి వరలక్ష్మి పూజ చూపించబోతున్నాను. ముందుగా ఎప్పుడు మేము చేసుకునే పద్ధతిలోనే చేసుకుంటున్నాము. పీటలు రెండు కూడా శుభ్రంగా కడిగేసుకొని ఇక్కడ బొల్లులు లేకుండా రెండు పీటలకి శుభ్రంగా పసుపు రాసానండి. ఇప్పుడు వచ్చేసి ముగ్గు పెడుతున్నాను. ఇలా రెండు పీటలకి కూడా పద్మం వేసానండి. నాకు వచ్చిన ముగ్గులు వేసేసాను. కలశానికి రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని కొబ్బరికాయ శుభ్రంగా కడిగేసుకున్నానండి. కొబ్బరికాయ తడిగా ఉన్నప్పుడు ఒక ప్లేట్లోకి పసుపు తీసుకొని ఇలా స్ట్రైనర్లో పసుపు వేసి ఇలా జల్లిస్తే మొత్తం కొబ్బరికాయ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడు పసుపు పట్టినట్టు ఉంటుంది, అందంగా ఉంటుందండి. లేదంటే తడి చేసుకోకపోతే సరిగ్గా అంటుకోదు పసుపు. ఇప్పుడు తీసుకొని బొట్టు పెట్టేసి కలశం రెడీ చేసుకుంటానండి. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు జాకెట్ ముక్క పెడతామండి. ఇది కూడా ఇలా చూపించిన విధంగా మడత పెట్టుకుంటాము. మా అత్తయ్య గారు పెడుతున్నారు, అన్నీ సర్ది పెడుతున్నారండి. నేను కూడా చూసి నేర్చుకుంటున్నాను. ఇలా మడత పెట్టాలి, ఈ విధంగా చేయాలి అన్నీ కూడా దగ్గరుండి నేర్చుకుంటున్నాను. సరే కదా, రెండు జాకెట్ ముక్కలకి కూడా పసుపు పెట్టి కుంకుమ పెడుతున్నారు. మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టారండి. ఇప్పుడు వచ్చేసి పూజ మొదలు పెడతాను. విఘ్నేశ్వరుని చేసుకుంటాం కదండి. ఒక తమలపాకులో పసుపు వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని వినాయకుని చేసుకుంటున్నాను. కుంబట్టు పెట్టి దీపం వెలిగించుకొని పూజ మొదలు పెడతానండి. ఈ 3 రోజులు కూడా దీపారాధన చేస్తామండి, ఉదయం సాయంత్రం. మూడో రోజు పీఠం కదుపుతాము. ఇంక ఇప్పుడు వచ్చేసి మా వారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని ప్రసాదం తీసుకొని గాదరాడు గుడికి స్టార్ట్ అవుతామండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.